ఇంతవరకు ఇండియా చరిత్రలో ఇలాంటి సనాతన ధర్మాన్ని బేస్ చేసుకుని మూవీ ఇంతవరకు రాలేదు. శివ తాండవం Balakrishna ఆడబోతున్నాడు. ఇంతవరకు Balakrishna డైలాగ్స్తోనే చూసాము. ఇక్కడ డైలాగ్స్తో పాటు ఆ ఫైట్స్, ఎలివేషన్స్ అల్టిమేట్గా ఉంది. ఆ ఈశ్వరుడే భూమికి వచ్చి సింహం గర్జించినట్టు శివతాండవం చేశాడు Balakrishna. డైలాగ్స్ అయితే ఫంటాస్టిక్ బ్రో. ఇంకా
ఓకే భయ్య, అట్లా ప్రభాస్ ఫ్యాన్స్ కానీ మన మహేష్ బాబు ఫ్యాన్స్ కానీ నచ్చలేదని కామెంట్లు చేస్తున్నారు, వాళ్ళ గురించి ఏమంటావు నువ్వు?
yeah, no brother, Balakrishna is evergreen. ఆయనది ఒక సపరేట్ ట్రాక్ ఉంటుంది. అతను తరువాత వీళ్ళంతా, ఎందుకంటే అతను సీనియర్ యాక్టరు, గ్రేట్. అతను అసలు రికార్డులు స్టార్ట్ అయింది అతని వల్ల. నరసింహానాయుడు, సమరసింహారెడ్డి అలాంటి ultimate dialogues, fight scenes enter చేసిందే Balakrishna గారు. ఆ తర్వాత సింహ, ఇప్పుడు చాలా సినిమాలు అతను బ్లాక్ బస్టర్ అయ్యాయి అంటే అతనిది ఒక ట్రెండ్, అతను డిఫరెంట్, అతనిలా ఎవరు యాక్టింగ్ కూడా దరిదాపులకు కూడా రాలేదు. ఎందుకంటే ఆ డైలాగ్స్ చూడు, ఏ డైలాగ్ చూసినా అల్టిమేట్గా ఉన్నాయి ఇందులో.
ఓకే భయ్య, అట్లాగే యూపీ కుంభమేళ గురించి ఈ స్టోరీ బాగా ఉండబోతుంది అంటున్నారు.
Yeah,
యూపీలో కూడా ఇది రిలీజ్ కాబోతుంది, మరి దాని గురించి అక్కడ ఏమైనా ఫ్యాన్స్ పెరుగుతారా, ఏమైనా ఎట్లా ఉండిద్ది అంటావు?
yes, of course bro, ఎందుకంటే ఇది వరల్డ్ వైజ్గా రిలీజ్ అవుతుంది. ఇందులో డైలాగ్స్ కూడా నువ్వు ఏ దేశానికి వెళ్ళినా నీకు ఒక మతం కనిపిస్తుంది, కానీ ఈ దేశంలో యాడికి వెళ్ళినా ఒక ధర్మం వినిపిస్తుంది, అదే సనాతన హైందవ ధర్మం అని. ఆ డైలాగ్ అయితే గూస్ బంప్స్, వరల్డ్ లెవెల్లో ఆ డైలాగ్ ఉండబోతుంది. చాలా డైలాగ్స్ సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో తెలవదు నా కొడక, ఊహకు కూడా అందదు. Don't touch my కాన్సార్, 8 కంఠాలు తెగాల, రక్తం చిందాల. Every dialogue mind blowing bro, సూపర్గా ఉన్నాయి, అల్టిమేట్గా ఉన్నాయి డైలాగ్స్. చూసుకున్నా దేశం వైపుకి వస్తే నువ్వు ఖండిస్తావేమో, భగవంతుని వైపు వస్తే నేను ఖండిస్తాను, నీ దృష్టిలో ఇది సర్జికల్ స్ట్రైక్ అని సూపర్ డైలాగ్స్ బ్రో. ఏ డైలాగ్ తీసుకున్నా అల్టిమేట్గా ఉన్నాయి. Balakrishna ఇంతవరకు మనం సమరసింహారెడ్డి, నరసింహ నాయుడులోనే డైలాగ్ చూసాము, ఇందులో అద్భుతమైన డైలాగ్స్ చూడబోతున్నాం. ఆ ఫైట్ సీన్స్ కూడా అల్టిమేట్గా ఉన్నాయి. ఆ ఈశ్వరుడే వచ్చి ఫైట్ చేసినట్టుగా శివతాండవం ఆడాడు Balakrishna. Balakrishna 60+ ఏజ్లో కూడా ఎలా అల్టిమేట్గా ఫైట్స్, ఆ డైలాగ్స్, ఆ డెలివరేషన్స్, ఆ ఎలివేషన్స్ తీయడం అనేది ఇంపాసిబుల్ బ్రదర్.
ఓకే భయ్య, అట్లాగే టైలర్లో బాలయ్య బాబు ఏ టైలర్లో అయినా ఒక డైలాగు లేదా రెండు డైలాగులు.
Yes, mind, yes, five, yes, of course.
ఈసారి ఈ సినిమాలో 5 డైలాగులు టైలర్గా వదిలారు, కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ అంత కేసు కనపడలేదని కామెంట్లు చేస్తున్నారు, దాని గురించి ఏమంటారు?
No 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 brother, ఇంతవరకు Balakrishna అసలు Balakrishna రికార్డులే చెరిపేస్తాడు బ్రో. ఇంతవరకు వెంకటేష్కి, నాగార్జునకి, చిరంజీవికి ఉన్న రికార్డ్స్ అన్ని తుడిచిపోతాయి. ఒక యాజ్ ఎ సీనియర్ యాక్టర్గా తన అల్టిమేట్ పర్ఫార్మెన్స్ బ్రో. ఆ పర్ఫార్మెన్స్ ఇంకెవరూ చేయలేరు. అఖండ తర్వాత ఇది అఖండ 2గా రాబోతుంది. అఖండమే ఒక విధ్వంసం సృష్టించింది, బాక్సులు పగిలిపోయాయి. ఈసారి థియేటర్ వరల్డ్ వైజ్గా పగిలిపోతున్నాయి. Balakrishna జై బాలయ్య అని ఇండియాలోనే ఇంతవరకు మారుమోగింది. వరల్డ్ వైజ్గా జై బాలయ్య కాదు, సనాతన ధర్మం వైపు ఇండియా ఒక క్రేజ్లో ప్రధానమంత్రికి కూడా ఇది చాలా సూపర్ సినిమాగా వెళ్ళబోతుంది. అతను కూడా ఈ సినిమా చూడబోతాడని నా నమ్మకం ఉంది బ్రదర్. షూర్.
ఓకే భయ్య, అట్లాగే ఇప్పుడు ఐబొమ్మ అనేది మన రాష్ట్రంలో బాగా హైలైట్ అయింది.
Yeah,
రేపు ఈ సినిమా హాల్ల మీద ఏమైనా ప్రభావం చూపించింది అంటారా? ముఖ్యంగా Balayya గారి సినిమా మీద ఏమైనా?
no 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 brother, యాక్చువల్గా ఏ హిట్ సినిమాకి కూడా ఐబొమ్మ అసలు ఆపలేదు. ఏదో నార్మల్గా ఉండే సినిమాలకే ఐబొమ్మలో చూస్తారు. బ్లాక్ బస్ట్ అసలు Balakrishna సినిమా హిట్ టాక్ వస్తే అసలు 1 మంత్ ఖాళీ కూడా ఉండవు బ్రో, థియేటర్స్ దద్దరిల్లిపోతాయి అంతే. Yes, thank you everyone.
మరి ఓకేనా?